ధర్మో వివర్ధతి యుధిష్ఠిర కీర్తనేన అంటే ధర్మరాజుని కీర్తించడం వల్ల ధర్మం వృద్ధి చెందుతుంది. ధర్మరాజు ధర్మానికి మారుపేరు. ఆయన ధర్మానికి అధిదేవత అయిన యమధర్మరాజు అంశతో జన్మించాడు. ఆయన అసలు పేరు యుధిష్ఠిరుడు, అంటే యుద్ధంలో స్థిరంగా ఉండేవాడు అని అర్థం. సత్యానికి కట్టుబడి ఉన్న వారిలో కృతయుగంలో సత్యహరిశ్చంద్రుడు, ద్వాపరయుగంలో ధర్మరాజునే చెప్పుకుంటాం. ధర్మరాజు ఎంత సత్యవాక్య పరిపాలకుడంటే శత్రువులు కూడా ధర్మరాజు మాట్లాడితే అది సత్యమని భావిస్తారు. అందుకు రెండు సందర్భాలను ఉదాహరణగా తీసుకోవచ్చు. ఒకటి, పాండవుల అజ్ఞాతవాసం ఎలాగైనా భంగం చేసి మరలా అరణ్యవాసానికి పంపించాలని చూస్తున్న కౌరవులు కీచకుడు మరణవార్త తెలిసి పాండవులు అక్కడే ఉన్నారని అనుమానంతో విరాట రాజ్య గోవులను అపహరిస్తే పాండవులు అక్కడ ఉంటే యుద్ధానికి వస్తారు, అప్పుడు వారి అజ్ఞాతవాసం భంగమవుతుంది అని భావించి విరాట రాజ్య గోసంపదను కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఊహించినట్టే అర్జునుడు వస్తాడు, యుద్ధం చేస్తాడు. యుద్ధంలో ఓడిపోయిన పాండవుల అజ్ఞాతవాసం భంగమైందని కౌరవులు సంతోషిస్తారు. అజ్ఞాతవాసం పూర్తయిందని స్వయంగా కురుపితామహుడు భీష్ముడు చెప్పినా నమ్మరు. పూర్తయిందా లేదా అని దూత ద్వారా ధర్మరాజును అడుగుతారు. ఆయన పూర్తయిందని చెప్పాకే నమ్ముతారు. రెండవది, కురుక్షేత్రంలో ద్రోణుడి ధాటికి తట్టుకోలేక ఎలాగైనా అతనిని మట్టుపెట్టాలని శ్రీకృష్ణుడు ఒక ఉపాయం చెబుతాడు. ద్రోణుడి పుత్రుడు అశ్వత్థామ చనిపోయాడని చెబితే తప్ప ద్రోణుడు ఆయుధం వదలడు. అలా వదిలితే తప్ప ఆయనను చంపలేం. ఆ వార్త ఎవరు చెప్పినా ఆయన నమ్మడు. ధర్మరాజు చెబితేనే నమ్ముతాడు. అందుకని ధర్మరాజుని అలా చెప్పమంటాడు కృష్ణుడు. దానికి ధర్మరాజు రాజ్యమన్నా వదిలేస్తాను కానీ అబద్ధం చెప్పను అంటాడు. అప్పుడు కృష్ణుడు మాళవరాజైన ఇంద్రవర్మ ఏనుగును భీముడు చంపి ఉన్నాడు. అశ్వత్థామ అతహ అని గట్టిగాను, కుంజరహ అని నెమ్మదిగాను చెప్పమని ప్రోత్సహిస్తాడు. అప్పుడు అబద్ధం చెప్పాడన్న అపవాదు ధర్మరాజుకు రాదు అని చెబుతాడు. పైగా ప్రాణరక్షణ సమయంలో అసత్యవచన దోషం లేదు అని శ్రీకృష్ణుడు చెబుతాడు. ముందుగా భీముడు అశ్వత్థామ చనిపోయాడని చెబుతాడు. కానీ ద్రోణుడు నమ్మడు. తర్వాత కృష్ణుని ఆజ్ఞతో ధర్మరాజు అశ్వత్థామ అతహ అని గట్టిగాను, కుంజరహ అని నెమ్మదిగాను చెబుతాడు. ఆ విధంగా ధర్మరాజు మాట నమ్మి ద్రోణుడు అస్త్ర సన్యాసం చేసి ధృష్టద్యుమ్నుడి చేతిలో మరణిస్తాడు. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పినా అబద్ధం చెప్పటానికి అంత ఆలోచించాడు ధర్మరాజు. ఆయన అంత ధర్మాత్ముడు కాబట్టే సశరీరంగా స్వర్గానికి చేరుకుంటాడు.